అంటే కంప్లీట్ ల్యాబ్ లో హై ఎండ్ ఎక్విప్మెంట్స్ అండి. సో ఏంటంటే ప్రీవియస్ కి ఇప్పటికి మనకి జంక్షన్ చెప్పాలంటే డిఫరెన్షియేషన్, ప్రీవియస్ చెప్పాలంటే మనకి థైరాయిడ్స్ కానివ్వండి, హెచ్బిఏవన్సీ అంటే షుగర్ త్రీ మంత్స్ యావరేజ్ తీస్తారు. యాక్చువల్గా మీన్ త్రీ మంత్స్ కి మీన్ టెస్ట్ చేస్తారు. అది తీయాలంటే యాక్చువల్గా మనకి జంక్షన్ అందుబాటులో లేదండి. చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటినీ కూడా శాంపుల్ అనేది ఇక్కడ కలెక్ట్ చేసిన ఏదైనా విజయవాడ, ఏలూరు లాంటి ప్రదేశాలకు మనం పంపించాలి. కానీ మనకి ఇక్కడ ఉన్న అడ్వాన్స్డ్ టెక్నాలజీ that మీకు చెప్పాం కదా, four thousand max four thousand maximum four thousand plus.
అవును.
అది ఫుల్లీ హార్మోన్ అనలైజర్. అది దాంట్లో కానివ్వండి, మీకు చెప్పించిన hormone biochemistry analyzer two hundred nano. దీంట్లో వచ్చేప్పటికి చెప్పినట్టుగా మాకు ఇన్ఛార్జి టూ హండ్రెడ్ టెస్ట్ వచ్చేప్పటికి forty samples two hundred test at time run చేసుకోవచ్చు. దాంట్లో థైరాయిడ్ ప్రొఫైల్ రన్ చేసుకోవచ్చు. షుగర్ టెస్ట్ నేను ఏదైతే అంటున్నానో mean three months average test కూడా ఇక్కడే చేసేయచ్చు. అంటే మనం పేషెంట్కి కలెక్ట్ చేసుకుని బయటకి కలెక్ట్ చేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత రిపోర్టింగ్ ఇవ్వడం రేపు అనే పరిస్థితి లేదు. వన్స్ పేషెంట్ వచ్చిన తర్వాత శాంపుల్ కలెక్ట్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ మనకి థైరాయిడ్ వచ్చేవాడికి విత్ ఇన్ ఫ్యూ మినిట్స్ అంటే ఫార్టీ మినిట్స్ లో thyroid profile, twenty to thirty minutes లోపు మనకి షుగర్ హెచ్బిఏవన్సీ టెస్ట్ రిపోర్ట్ కూడా మనం ఇక్కడ మనం ఇవ్వగలం. సో దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే విత్ ఇన్ మన షార్ట్ పీరియడ్ లో రిపోర్ట్ ఇవ్వగలగడం వల్ల, అంటే పేషెంట్ కి విత్ ఇన్ టైంలో మనము ట్రీట్మెంట్ ఇవ్వడానికి మనకున్న అవైలబిలిటీ, ఫ్లెక్సిబిలిటీ అనమాట. సో అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది. సో ఫుల్లీ అన్ని కూడా ఫుల్లీ స్మార్ట్ మిషన్ అనలైజర్స్ అన్ని అంతా త్రూ వైఫై అవుతుంది. అడ్వాన్స్ టెక్నాలజీ యూస్ చేస్తామండి. పెద్ద పెద్ద కంపేర్తో చేస్తుంటే కార్పొరేట్ లో కూడా ఇంత అంటే ఫోర్ థౌజండ్ ప్లస్ అనేది హై ఎండ్ అండి యూస్ చేయాలి. అటు మనకున్న నెసెసిటీకి ఏంటంటే హై ఎండ్ మిషన్స్ మనం మెయింటైన్ చేస్తున్నాం. సో that ఏంటంటే patient compliance. So within short period లో మనం పేషెంట్కి రిపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళకి షార్ట్ టైం పీరియడ్ లో ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడానికి మనం ఇంత హై ఎండ్ మెయింటైన్ చేస్తున్నాం.
ఇప్పుడు ఎమర్జెన్సీ కేసెస్ వస్తాయి అర్ధరాత్రి, మిడ్ నైట్ ట్వెల్వ్ అని, వన్, టూ, ఆ టైంలో కూడా ఈ services available.
Service twenty four by seven మన సర్వీసెస్ ఉన్నాయండి. మీకు ఏదైతే చెప్పారు ఇప్పుడు ల్యాబ్, రేడియాలజీ, ల్యాబ్, ఫార్మసీ మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంది అవైలబిలిటీ. సో డాక్టర్ ఉంటారు కాబట్టి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాకు ఆ డాక్టర్తో కంపల్సరీ ఏదైనా ట్రామా కేసెస్, IT cases ఏదైనా జరిగితే పాయిజనస్ కేసెస్ జరుగుతూ ఉంటాయి. ఆ సో ఏ పేషెంట్కైనా ఇన్స్టాంట్గా తెలియాలి కాబట్టి రిపోర్టింగ్ గురించి ఈ డిపార్ట్మెంట్స్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయి.
చూస్తున్నారు కదా, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటుందంట. ఇంకా చ- ఇది చూసింది గోరంది, ఇంకా వెనకాల కొండంత ఉంది. పదండి, వీడియో చివరి వరకు చూద్దాం.